హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మీరు ఫోటోలు చూసిన ఆమె పేరు మధురిమ. వయసు 38 సంవత్సరాలు ఉంటాయి. మధురిమ గారు హైదరాబాద్లోని అమీర్పేటలో ఉంటారు. తల్లిదండ్రులు ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేశారంట. సో అబ్బాయి అయితే చాలా పెద్దింటి అబ్బాయి అని అంటున్నారు. ఆస్తిపాస్తులు కూడా చాలానే ఉన్నాయంటున్నారండి. డబ్బు పరంగా అయితే మధురిమ గారికి ఎటువంటి లోటు లేదు అంటున్నారు. ఏది కావాలంటే అది క్షణంలో వచ్చి తన భర్త తీసుకొస్తారు అంటున్నారండి. కానీ మధురిమ గారు ఒకటి మాత్రం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారట. భర్త మంచివాడే కానీ తన భర్త ద్వారా ఈమెకు వైవాహిక జీవితంలో సుఖం లేదు అంటున్నారు. ఈమె కంటే తన భర్త వయసులో చాలా పెద్దవాడు అంటున్నారండి. మధురిమ గారికి పెళ్ళై కూడా 6 సంవత్సరాలు అయిందంట. అయినా కూడా ఇప్పటి వరకు ఈమెకు పిల్లలైతే పుట్టలేదండి. తనకు తెలిసిన ఒక వ్యక్తితో లివింగ్ రిలేషన్లో కొనసాగారంటున్నారు. అతను మోసం చేసి వెళ్ళిపోయాడంటున్నారండి. సో మధురిమ గారికి పిల్లలంటే చాలా ఇష్టం అంటున్నారు. కానీ తన భర్త ద్వారా ఈమెకు పిల్లలు పుట్టే అవకాశం లేదంట. మధురిమ గారు లివింగ్ రిలేషన్లో కొనసాగి తల్లి అవ్వాలి అని కోరుకుంటున్నారండి. కానీ ఈమె ఒకసారి మోసపోయిన తర్వాత ఇప్పుడు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం అవ్వట్లేదు అంటున్నారు. మంచి అబ్బాయి ఉంటే చూడండి అని, సో లివింగ్ రిలేషన్లో కొనసాగడానికి మంచి అబ్బాయి ఉంటే చూడండి అని మనకు రిక్వెస్ట్ అయితే పంపారండి. లివింగ్ రిలేషన్లో కొనసాగితే ఈమె తల్లిని చేస్తే ఈమె డబ్బులు కూడా ఇస్తాను అంటున్నారు. ఒక మంచి అందమైన అమ్మాయితో లివింగ్ రిలేషన్ కావాలి అని కోరుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పొచ్చు. మధురిమ గారు చూడడానికైతే చాలా అందంగా ఉంటారు. కొన్ని కారణాల వల్ల మాత్రమే మధురిమ గారు లివింగ్ రిలేషన్ని కోరుకుంటున్నారు. అంతేగాని ఈమె చాలా మంచి మనసున్న వ్యక్తి అంట. సో లివింగ్ రిలేషన్ కోసం ఈమె ఏ వయసు వారైనా పర్వాలేదంటున్నారు. మధురిమ గారితో లివింగ్ రిలేషన్లో కొనసాగే వారికి డబ్బు పరంగా కూడా ఆదుకుంటాను అంటున్నారండి. సో డీటెయిల్స్ మీరు విన్న తర్వాత ఈమెతో రిలేషన్లో కొనసాగాలి అనుకున్నట్లయితే మెయిల్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ సంబంధం మీకు సెట్ అవ్వదు అనుకున్నట్లయితే మరేం పర్వాలేదండి. మన మ్యాచ్ ఫిక్సింగ్ ఛానల్లో మరెన్నో మంచి మంచి సంబంధాలు అయితే ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి విజిట్ చేయండి. Thank you. Bye match fixing.